ప్రకాశం జిల్లా కొమరోలు తహసీల్దార్ కార్యాలయంలో మండల విజిలెన్స్ పౌర సరఫరాల కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశాన్ని చైర్మన్ తహసీల్దార్ దేవరశెట్టి భాగ్యలక్ష్మి నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి నెల చివరి నాలుగు రోజుల్లో అరవై ఏళ్లు పైబడిన వృద్ధుల ఇళ్లకు నేరుగా రేషన్ సరుకులు అందజేయాలని డీలర్లను ఆదేశించారు. ఈ విషయంలో జాప్యం జరిగితే సంబంధిత డీలర్లపై మండల విజిలెన్స్ కమిటీ చర్యలు తీసుకుంటుందని హెచ్చరించారు. అలాగే ఇతర లబ్ధిదారులకు ప్రతి నెల పదిహేనవ తేదీలోపు సరుకులు అందజేయాలని సూచించారు. ఉప చైర్మన్ ఎంపీపీ కామూరి అమూల్య మాట్లాడుతూ కొంతమంది డీలర్లు వృద్ధులకు రేషన్ సరఫరాలు జాప్యం చేస్తున్నట్లు, కొన్ని చోట్ల తక్కువగా ఇస్తున్నట్లు సమాచారం అందిందని తెలిపారు. ఎంపీడీఓ చిన్న చెన్నారావు ప్రజలు, ప్రజాప్రతినిధులు, కమిటీ సభ్యులు సమస్యలు గుర్తించి విజిలెన్స్ అధికారుల దృష్టికి తీసుకురావాలని కోరారు. అంగన్వాడీ సూపర్వైజర్ వసంత కుమారి మాట్లాడుతూ ప్రతి నెల ఐదవ తేదీలోపు అంగన్వాడీలకు సరుకులు అందేలా చూడాలని, కొన్ని చోట్ల తక్కువగా ఇస్తున్నారని సూచించారు. సమావేశంలో మండల అభివృద్ధి అధికారి చెన్నారావు, సొసైటీ అధ్యక్షుడు ముత్తుముల సంజీవరెడ్డి, డిప్యూటీ తహసీల్దార్ వెంకటయ్య, ప్రజా నాయకుడు బిజ్జాల తిరుమలరెడ్డి, విజిలెన్స్ కమిటీ సభ్యులు, రేషన్ డీలర్లు, తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.